ఇలా కఠినంగా మాట్లాడేటటువంటి వ్యక్తి అని, వెనక ముందు ఏమి మాట్లాడతాడో తెలియనటువంటి వ్యక్తి అని ఆ చెడ్డవారిని చూసి చిరాకు పడేటటువంటి విధానాన్నే ఈ యొక్క మత్సరం అంటారు. ఇలా చెడ్డవారు నీ కన్నుల ముందు కనబడినప్పుడు, దుష్కార్యాలు చేసేటటువంటి వ్యక్తులు నీ కన్నుల ముందు కనబడినప్పుడు వాళ్ళని బట్టి మత్సర పడిపోమాకు, మనసులో వారిని బట్టి బాధపడిపోమాకు. మనసులో వారు పడుతున్నటువంటి లేదా వారి యొక్క ప్రవర్తన విధానాన్ని బట్టి నువ్వు వాళ్ళ మీద చెడుగా ఆలోచన చేయమాకు అని దావీదు గారు చెప్తా ఉన్నారు. అలాంటి వారు ఎందుకు అలా చేస్తారు? ఎందుకు చెడ్డవారు ఎందుకు చెడు చేస్తూ ఉంటారు? ఎందుకు చాలామంది అసభ్యకరంగా మాట్లాడతారు? ఎందుకు చాలామంది ఏం మాట్లాడతారో ఏం చేస్తారో తెలియకుండా అసభ్యకరంగా ఎందుకు ప్రవర్తిస్తారో తెలుసా? వాళ్ళకి చెప్పేటటువంటి వారు లేకపోవడం ద్వారాగా అలా తయారైపోతూ ఉంటారు. లేదా ఏ తల్లి అయితే వాళ్ళని కన్నదో, ఏ తండ్రి అయితే వాళ్ళని కన్నాడో, ఎవరి మధ్యలోనైతే ఆ వ్యక్తి పెరిగాడో, ఎవరి చెడు స్నేహితులతోనైతే ఆ వ్యక్తి తిరిగాడో, ఖచ్చితంగా ఒక మనిషి చెడు ప్రవర్తన కలిగినటువంటి వారి మధ్యలతో తిరిగితే అలాగే మాట్లాడుతూ ఉంటారు. చెడిపోయినటువంటి వ్యక్తులతో తిరిగితే, పాడైపోయినటువంటి వ్యక్తులతో తిరిగితే ఖచ్చితంగా వాళ్ళు అలాగే మాట్లాడతారు, అలాగే ప్రవర్తిస్తూ ఉంటారు. పుట్టుకతో ఏ వ్యక్తి కూడా చెడు వ్యక్తిగా పుట్టడు. పుట్టుకతో ఏ వ్యక్తి అహంకారంతో పుట్టడు. పుట్టుకతో ఏ వ్యక్తి కూడా నరహంతకుడిగా పుట్టడు. కానీ వాళ్ళు పెరుగుతూ ఉన్నటువంటి విధానంలోనే మార్పులు చేర్పులు జరిగి చిన్న బాలుడిగా ఉన్నప్పుడు ఏ వ్యక్తి కూడా పాపిష్టి వ్యక్తిగా ఈ భూమి మీదకి రారు. మరి ఎప్పుడు చెడు ప్రవర్తన కలిగి ఉంటారో తెలుసా? ఎప్పుడు చెడ్డ వ్యక్తిగా మారతారో తెలుసా? ఎప్పుడు అహంకారమైనటువంటి వ్యక్తిగా మారతారో తెలుసా? ఎప్పుడు దౌర్జన్యం చేసేటటువంటి వ్యక్తులుగా మారతారో తెలుసా? వాళ్ళు పెరుగుతూ ఉన్నటువంటి విధానములో చెడు చేసేటటువంటి వారి మధ్యలో ఉన్నారు కాబట్టే వాళ్ళు అంత నీచమైనటువంటి విధానంగా తయారైపోతారు తప్ప పుట్టుకతో వాళ్ళు వచ్చేటటువంటి వారు కాదు. ఇప్పుడు అర్థమైందా? అందుకని బైబిల్లో దావీదు గారు ఏమన్నారంటే, చెడ్డవారిని చూసి నువ్వు వ్యసన పడిపోమాకు, దుష్కార్యములు చేయు వారిని చూసి మచ్చర పడిపోమాకు అని దావీదు గారు చెప్తా ఉన్నాడు. ఎందుకు? ఇది పాపము కాదు కదా, ఇలా బాధపడటము, ఇలా ఆ చెడు వ్యక్తిని చూసి మనం నొచ్చుకోవడం అనేటటువంటిది పాపమేం కాదు కదా. ఎందుకు దావీదు గారు ఎలా చెప్పారంటే, దాంట్లో కూడా ఏదో ఒక రహస్యం ఉన్నది కాబట్టే దావీదు గారు ఖచ్చితంగా ఈ మాటను తెలియజేశారు. నువ్వు దేవుని మందిరానికి వచ్చిన తరువాత ఏది మంచో ఏది చెడో, ఏది పాపమో ఏది పుణ్యమో, ఏది మంచి నడవడికో ఏది మంచి నడవడిక కాదో అని మనం బైబిల్ని ధ్యానిస్తూ, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ, బైబిల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప విషయాలు మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి మనము చెడిపోయినటువంటి వారిని బట్టి మత్సరి పడిపోవటం కాదు, చెడిపోయినటువంటి వారిని బట్టి మన మనసులో వారిని బట్టి బాధపడటం కాదు, వారి మీద కనికరపడగలగాలి. ఎందుకంటే వాళ్ళు పెరిగినటువంటి విధానములో, వాళ్ళు పెంచబడినటువంటి విధానములో తారతమ్యాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అలా తయారైపోయారు. మరి నువ్వు నేనేం చేయాలి? సాధ్యమైనంత వరకు ఏ వ్యక్తి అయితే చెడు చేస్తూ ఉంటాడో, ఏ వ్యక్తి అయితే పనికి మళ్ళినటువంటి పనులు చేయడానికి ఎగబడిపోతూ ఉంటారో, కోపంతో నిండిపోయినటువంటి వ్యక్తి ఖచ్చితంగా కోపడతా ఉంటాడు. పాపిష్టి పనులకు బానిసైపోయినటువంటి వ్యక్తి ఖచ్చితంగా పాపిష్టి పనులకి బానిసైపోతూ ఉంటాడు, అదే పనులు చేస్తూ ఉంటాడు. దేవుని మందిరానికి వచ్చిన వ్యక్తులు మనం ఏం చేయలేసా? అలాంటి వారు ఎవరైనా ఉంటే మచ్చర పడిపోవటం కాదు, మనసులో చేదరించుకోవడం కాదు, మనసులో వారికి దూరంగా ఉండాలి అనుకోవడం కాదు. సాధ్యమైనంత వరకు మంచి తెలిసినటువంటి నీకు చెడిపోయినటువంటి వ్యక్తులకు వాళ్ళకి చెప్పే విధంగా మనం ఉండాలి తప్ప వాళ్ళని చెడ్డవారని చెప్పేసి దూరం పెట్టడం కాదు. వాళ్ళని వస్తూ ఉన్నప్పుడు ఈ వ్యక్తి మా ఇంటికి ఎందుకు వస్తా ఉన్నాడు, ఈ వ్యక్తి మా బజారుకి ఎందుకు వస్తా ఉన్నాడు అని దూరం పెట్టడం కాదు. ఎందుకంటే మళ్ళీ చెబుతున్నా, ఈ భూమి మీద ఎలాంటి చెడిపోయినటువంటి వ్యక్తి అయినా, ఎలాంటి మంచి వ్యక్తి అయినా సరే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆ వ్యక్తులను కూడా ప్రేమిస్తా ఉన్నాడు.